ప్రజల కోసం మన రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన ఎప్పుడు నిద్రహారాలు మానేసి ప్రజల కోసమే ఆయన పనిచేశారు ఎందుకు ప్రజలు మన రాష్ట్రం నంబర్ వన్ గా ఉండాలి ఉద్యోగాల కోసం కియా మోటార్స్ ఐటీ రంగం ప్రతి ఒక్కటి ముందుకు తీసుకొచ్చారు పరిశ్రమలు కూడా ఆయనను నమ్మి ఏమి లేని మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి వచ్చారంటే అది ఆయన నాయకత్వం మీద నమ్మకం చేస్తున్నాను ప్రాంతాలు మన అన్న నందుమూరి తాతరా మరో అందరి అట్లానే మన కార్యకర్తలు చాలా మందిని కత్తి తీసి నది రోడ్ చంపేశారు ఒక్కలు కాదు ఇద్దరు కాదు చాలా మంది మన తెలుగుదేశం కార్యకర్తలు అట్లానే మన ప్రజలు వాళ్ళని కూడా చంపేశారు నేనికోసం వాళ్ళు మీకోసం కాదు వాళ్ళు డబ్బు కోసం డబ్బు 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 దాని కోసం ప్రజల్ని కూడా నాశనం చేసేసారు మీ బ్రతుకులో అంధకారం రాక్షస పాలన తీసుకొచ్చారు రాక్షసు ఏం చేసేవారు ప్రజల్ని పీకుందనేవారు అట్లాంటిది ఇప్పుడు ఈ రాక్షస ప్రభుత్వం వచ్చి ప్రజలందరినీ పీక్కుందాన్ని అది మీరు గుర్తుంచుకోవాలి అట్లానే మనందరం ఒకటి ఎవ్వరూ మన అందరినీ విలుదీయలేరు అవునా కాబట్టి